ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల సమయంలో సంచలనం సృష్టించిన పోల్ సర్వే సంస్థ KK surveys అండ్ స్ట్రాటజీస్ దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం యాక్యురసీతో ఎగ్జిట్ ఫలితాలకు రియల్ రిజల్ట్స్ కి పక్కాగా మ్యాచ్ అయింది. అసలు ఎంత పర్ఫెక్ట్ గా సర్వే చేయొచ్చా అని చాలా మంది ముక్కున వేలేసుకున్నారు. ఎందుకంటే KK survey పర్ఫెక్ట్ గా జిల్లాల వారీగా వేసిన అంచనాలు కూడా ఒరిజినల్ ఫలితాలతో సరిపోలాయి. దీంతో KK surveys అధినేత కేకే ఒక్కసారిగా ఓవర్ నైట్ లో స్టార్ అయ్యారు. సర్వే ఫలితాల్లో ఎలాంటి శాంపిల్ తీసుకున్నారు, నియోజకవర్గానికి ఎంతమందిని సర్వే చేశారు, వారి ప్రశ్నావళి ఏంటనే ఇతర సర్వే సంస్థలు కూడా ఆరా తీసేంతగా ప్రభావం చూపించింది KK surveys. ఇప్పుడు ఉత్తరాది ఎన్నికలపై కూడా సర్వే చేస్తూ జాతీయ సంస్థగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు కేకే. ఇప్పటికే హర్యానా, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, ఢిల్లీలపై కూడా సర్వే చేశారు ఆయన. మరీ ముఖ్యంగా హర్యానా ఎన్నికల ప్రీపోల్ సర్వే రిపోర్ట్ ను మీడియాతో పంచుకున్నారు కేకే. కేకే మాటల్లో ఆయన ఏమన్నారంటే, మేము సరిగ్గా ఏపీ ఎన్నికల ఫలితాలకు ముందే చేసిన సర్వే మాదిరిగానే ఓటర్లలోని ప్రతి వర్గాన్ని ప్రశ్నించాం. వారి అంతరంగాన్ని కూడా తెలుసుకునేందుకు ప్రయత్నం చేశాం. వేరువేరు వర్గాలను మేము ప్రశ్నించి ఏ పార్టీకి ఓటేస్తున్నారనే దానిపై కూలంకషంగా ప్రశ్నించాం. వేర్వేరు ఫ్యాక్టర్స్ ను పరిగణలోకి తీసుకుని సర్వే చేశామని చెప్పారు కేకే. అయితే హర్యానాలో ఏ పార్టీ గెలుస్తుందంటే మాత్రం కళ్ళు మూసుకొని చెప్పేయొచ్చు. ఈసారి హర్యానాలో కాంగ్రెస్ దే విజయం. వరుసగా పదేళ్లలో బీజేపీ పాలన చూసిన ప్రజలు విసిగిపోయారు. బీజేపీ వ్యతిరేక ఓటు భారీగా కాంగ్రెస్ కు వెళుతుందని కేకే చెప్పుకొచ్చారు. అంతేకాదు, ప్రతి మూడు సీట్లలో రెండింటిని బీజేపీ కోల్పోతుంది. అంటే దారుణంగా బీజేపీ ఓడిపోతుందని KK surveys ద్వారా తమ సర్వే వివరాలు చెప్పారు ఆయన. హర్యానాలో అభివృద్ధి లేదు, మనకంటే దాదాపుగా పదేళ్లు వెనకబడి ఉన్నారు. అక్కడ మున్సిపాలిటీల పనితీరు చూసినా కూడా మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అభివృద్ధి లేదు, నిరుద్యోగం ఎక్కువగా ఉంది, యువకులు బీజేపీ మీద అసంతృప్తిగా ఉన్నారని చెప్పుకొచ్చారు కేకే. ఇక రైతు ఉద్యమానికి హర్యానా కేంద్రంగా మారింది. పంజాబ్ రైతులకు మద్దతుగా ఇక్కడ రైతులు పోరాడారు. ఆ అసంతృప్తి బీజేపీపై స్పష్టంగా కనిపిస్తోందన్నారు కేకే. ఏ వర్గం కూడా తృప్తిగా లేదు. జాట్లు ఓపెన్ గానే మాట్లాడుతున్నారు. ఏ మాత్రం భయపడకుండా బీజేపీని ఓడిస్తామని చెబుతున్నారు. ఇక రాహుల్ గాంధీ క్రెడిబిలిటీ కూడా హర్యానాలో కాంగ్రెస్ గెలుపుకు ఉపయోగపడుతుందని చెప్పుకొచ్చారు. ఇటు బీజేపీకి కూడా ఓటు బ్యాంక్ ఉంది. హిందుత్వాన్ని నమ్మేవాళ్లు, మోడీ అభిమానుల ఓట్లు నిలకడగా ఉన్నాయి. కానీ న్యూట్రల్ గా ఉన్నవారే మొత్తం కాంగ్రెస్ కు షిఫ్ట్ అయ్యారు. బీజేపీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ ఓటు కాంగ్రెస్ కు వెళుతుంది, అంతే తప్ప కాంగ్రెస్ మీద నమ్మకం ఉండి కాదు, మరో మంచి ఆల్టర్నేట్ లేక మాత్రమే. కేవలం రాహుల్ గాంధీని నమ్మి ఓటు వేసేవారున్నారని చెప్పుకొచ్చారు. హర్యానాలో భారీ ఓటమిని బీజేపీ చూడబోతుందని చెప్పుకొచ్చారు ఆయన. అయితే మిగతా రాష్ట్రాల్లో ఏమైనా సర్వే చేశారా, ఆయా రాష్ట్రాల్లో బీజేపీ పరిస్థితి ఏంటని ప్రశ్నించగా చాలా స్పష్టంగా చెప్పారు కేకే. మేము చాలా భయంగా బాధ్యతతో చేసిన సర్వేలో షాకింగ్ ఫలితాలు కనబడుతున్నాయి. దేశవ్యాప్తంగా ఒకటే ట్రెండ్ కనిపిస్తోంది. బీజేపీ డౌన్ఫాల్ క్లియర్ గా ఉందని తమ సర్వేలో తేలిందన్నారు కేకే.
ఒక హర్యానాలోనే కాదు, ఎన్నికలు జరగబోయే ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీకి ఎదురుగాలి వీస్తోంది. బహుశా వరుసగా కేంద్రంలో మూడుసార్లు గెలవడంతో ప్రజల అవసరాలు, కోరికలు మారి ఉండవచ్చు. బీజేపీ మీద వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా బీజేపీ ఓటమి ఖాయం. ఇటు జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, జార్ఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ ఇలా ఎన్నికలు జరగబోయే ఏ రాష్ట్రంలో చూసినా కూడా పరిస్థితి బాగాలేదని చెప్పుకొచ్చారు. చాలా రాష్ట్రాల్లో బీజేపీ ఓటమి చెందుతుంది. కాంగ్రెస్ లేదా దాని మిత్రపక్షాలు గెలవడం ఖాయమని ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పారు కేకే. మామూలుగా ఒక రాష్ట్ర ఎన్నికల ఫలితాలు ప్రభావం మరో రాష్ట్రంపై ఉంటుంది. రాబోయే రాష్ట్రాల ఎన్నికల ఎఫెక్ట్ ఖచ్చితంగా పక్క రాష్ట్రాల మీద ఉంటుంది. కాబట్టి ఇవన్నీ బీజేపీకి నష్టం చేకూర్చేవే. ప్రజలు కూడా కొంతమేర ప్రభావితం అవుతున్నారు. కులాలు మతాలు లెక్కలేసుకున్న హర్యానాలో బీజేపీ గెలిచే పరిస్థితులు లేదు. ప్రజలు ఇప్పటికే నిర్ణయం తీసేసుకున్నారని తమ సర్వేలో తేలిందన్నారు కేకే. ఒక్క ఐదు శాతం తేడా ఉన్నా కూడా సీట్ల సంఖ్యలో హ్యూజ్ మార్జిన్ కనిపిస్తుంది. కాబట్టి హర్యానాలో మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా బీజేపీ దారుణ ఫలితాలను చూడబోతుందని కేకే తన సర్వే ద్వారా అంచనా వేసి చెప్పారు. సర్వేలు చేయడంలో కేకే చాలా దిట్టని నిరూపించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనే తన సర్వే ఫలితాలను పర్ఫెక్ట్ గా ప్రకటించారు ఆయన. కానీ ఇప్పుడు వచ్చినంత గుర్తింపు అయితే రాలేదు. ఈసారి మాత్రం జాతీయ సర్వే సంస్థలు, జాతీయ మీడియా సంస్థలు కూడా ఏపీలోని KK Survey ఫలితాలు పర్ఫెక్ట్ గా ప్రజల ఆలోచనలు ప్రతిబింబించేలా ఉన్నాయని అంతా మెచ్చుకున్నారు. ఎప్పటి నుంచి జాతీయ స్థాయిలో కూడా ఎన్నికల ఫలితాలు ప్రజల మనసులోని మాటను పోలింగ్కు ముందే ఖచ్చితంగా బయటపెట్టి ఓటర్ మూడును చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు కేకే. ఆయన సర్వే ఫలితాలు ఈసారి కూడా పర్ఫెక్ట్ గా నిజమవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి కేకే సర్వేపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.
సో ఇక్కడ ఢిల్లీలో హర్యానా ప్రెస్ మీట్ గురించి ఇక్కడ మనందరం కలుసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thank you thank you అండి. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ తెలంగాణ నుంచి వచ్చినటువంటి ప్రెస్ వాళ్ళకి KK surveys గురించి, కేకే గురించి సెపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మీ మీ ద్వారా, మీ మాధ్యమాల ద్వారా ఎంతో లక్షలాది కోట్లాది మంది ప్రజలకి మనం చేరుకున్నాం. అందుకని మరొక్కసారి thank you. First time మనం హర్యానా నార్త్ బెల్ట్లో చేస్తున్నాం కాబట్టి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అదే కాన్షియస్తో మన బ్రాండ్ వాల్యూ ఎక్కడ తగ్గకూడదని చాలా జాగ్రత్తగా చేయడం జరిగింది. సో హర్యానాలో ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేదానికి ఈ ప్రీ పోల్ మనం ఇక్కడ ఢిల్లీలో అందరం కలుసుకోవడం జరుగుతుంది. హర్యానా గురించి మేము చెప్పాలంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇక్కడ కాంగ్రెస్ గెలిచేదానికి వందకి వంద శాతం ఆస్కారం ఉందండి. బీజేపీ పోటీ చేసే ప్రతి మూడు స్థానాల్లో కూడా రెండు స్థానాలు ఓడిపోయేదానికి ఆస్కారం ఉంది. నెంబర్లు ఖచ్చితంగా మనం ఎగ్జిట్ పోల్స్ రోజు మీకు చెప్పడం తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆ రోజు ఆంధ్రలో చెప్పినట్లుగా సింగిల్ నెంబరే చెప్తాం. ఈ పరంపరను కొనసాగిస్తాం. ఇక్కడ చూస్తున్న ఫస్ట్లో మాకు చాలా భయంగా, చాలా జాగ్రత్తగా ఎలా చేయాలని భయం భయంగానే స్టార్ట్ చేసాం. పోన్ పోన్ కాన్ఫిడెన్స్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలుగుతాం, దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్లో ఇదే కాన్ఫిడెంట్తో ముందుకెళ్తున్నాం. రెండో పాయింట్, హర్యానా ఒకటే కాదండి, రాబోయే ప్రతి ఎలక్షన్స్లో హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఆల్మోస్ట్ ప్రతి స్టేట్లో రాబోయే ఎలక్షన్స్ ప్రతి స్టేట్లో బీజేపీ ఓడిపోయేదానికి నూటికి నూరు శాతం ఎక్కువ అవకాశాలు ఎక్కువ స్టేట్లో కనపడుతున్నాయండి. ఇది చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా భయంతో బాధ్యతతో చెప్తున్న మాటలు ఇవి.
మీకు తెలుసు మనం ఏ పార్టీ తరపునో, ఏ పార్టీకి కొంగు కాస్తారో, ఏ పార్టీకి సపోర్ట్గానో చేయమని. సో ఖచ్చితంగా ఈ ట్రెండ్ కొనసాగుతుంది. ఇంకా మీకు చెప్పాలంటే ఒక టైటానిక్ షిప్ మునిగిపోయే ముందు ఎలా ఉంటుందో అలా ప్రతి స్టేట్లో బీజేపీ ఆ ఫెయిల్యూర్ బీజేపీకి ఆ ఫెయిల్యూర్ కనపడుతుంది. బీజేపీకి వచ్చిన పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఈ స్టేట్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత వచ్చాయి. అలా కాకుండా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ ముందర ఈ స్టేట్ ఎలక్షన్స్ వచ్చుంటే దాని ఇంపాక్ట్ బీజేపీ మీద చాలా బలంగా పడుండేది. సో ఇవి మా అబ్జర్వేషన్స్ అండి. ఒకటి హర్యానా గురించి, ఓవరాల్ కంట్రీ గురించి. మీకు ఎగ్జిట్ పోల్స్లో సింగిల్ నెంబర్తో ప్రతి స్టేట్లో ముందుకు వస్తాం. Thank you ఇంత దూరం మమ్మల్ని ఆదరించినందుకు, పిలవగానే అందరూ వచ్చినందుకు. సో మీరేమైనా క్వశ్చన్స్ ఉంటే నేను Hindi or English or Telugu I'm ready to answer అండి.
బీహార్ కూడా ఓ- ఓడిపోతుంది అంటారా?
సో హర్యానాలో మెయిన్గా ప్రభావితం చేసే అంశాలు వచ్చి, ఒకటి మనకు మీకు హర్యానాలో తిరిగితే అండి అందరూ చెప్పే రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు జాట్లు ఉంటారు, లేకపోతే పది సంవత్సరాల నుంచి బీజేపీ ఉంది కదా దాని యాంటీ ఈయన కాదు. మేజర్గా మీకు ప్రతి విలేజ్లో మన ఆంధ్రాతో కంపేర్ చేసుకుంటే ఇంకో పది సంవత్సరాలు వెనకున్న ఎంత దారుణంగా ఉన్నాయన్న విలేజ్లు, మురికి కాలువలు కానీ, మున్సిపాలిటీ కానీ, అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ కానీ ఇంకా ఎక్కడో వెనకబడిపోయి ఉన్నాయి బాగా అనమాట. దాని నుంచి వ్యతిరేకత కోరుకుంటున్నారు. అలాగే జాబ్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళు వ్యతిరేకత ఉన్నారు. అలాగే రైతులు మీరు చూస్తుంటారు, రైతుల ఉద్యమానికి మీద ప్రధానంగా కూడా హర్యానా మనకు పంజాబ్ రైతులే దాని వెనకాల ఉంటారు. దానికి బ్యాక్గ్రౌండ్ జాట్స్ కావచ్చు, ఇంకో క్యాస్ట్ కావచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. కానీ మెయిన్గా ఉద్యోగాలు లేకపోవడం, మున్సిపాలిటీ నా దారుణంగా ఉండడం, రైతులు సమస్యలు తీర్చట్లేదని బలంగా వాళ్ళు నమ్మడం, వీటికి ఆల్టర్నేటివ్గా ఉంది కాబట్టి కాంగ్రెస్కి వెళ్తున్నారు. ఈ విజయం ఖచ్చితంగా నేను చెప్పినట్టు చాలాసార్లు ఈ విజయం బీజేపీ కాంగ్రెస్కి అందిస్తున్న విజయం కానీ కాంగ్రెస్ విజయం కాదు, బీజేపీ నుంచి కాంగ్రెస్కి బలంగా వెళ్తున్నట్టు ఓట్ బ్యాంకింగ్.
అలా ఎన్ని అక్యురేట్గా సీట్లు ఎన్ని వస్తాయి అక్కడ?
చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను సార్. ఎగ్జిట్ పోల్స్లో సింగిల్ నెంబర్తో చెప్తాను. ఇప్పుడు కరెక్ట్ ప్రీ పోల్ కాబట్టి ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు. ఎగ్జిట్ పోల్స్ సాయంత్రం రోజు సింగిల్ నెంబర్ చెప్తాను యాజ్ యూజువల్,
అంటే బీజేపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి కాంగ్రెస్ అడ్వాంటేజ్లో ఉంది.
hundred percent sir. అలాగే at the same time Rahul Gandhi గారికి కూడా ఇండివిజువల్ ఇమేజ్ కంపారిటివ్లీ మాకు చూస్తున్నటువంటి డేటాతో గడిచిన టెన్ ఇయర్స్ డేటాతో పోలిస్తే ఇప్పుడు ఆ క్రెడిబిలిటీ కంపారిటివ్లీ ఇండివిజువల్గా పర్లేదు పర్లేదు అని పెరుగుతుంది. కోర్ బీజేపీ ఓట్ బ్యాంకింగ్ కోర్కే ఉందండి. ఎప్పుడైతే అంటే మతం పరంగా లేకపోతే ఏదైతే నమ్ముతారో ఇలాగే ఉండాలి, ఈ పార్టీ లేకపోతే దేశం అన్యాయం అయిపోద్ది అని ఏదైతే భావజాలం ఉందో అలాగే ఉంది. అలాగే కోర్ కాంగ్రెస్ ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంది. బట్ గడిచిన రిజిమ్లో కాంగ్రెస్ యొక్క స్కామ్స్ చూసి ఇటు వచ్చిన ఓట్ బ్యాంకింగ్ ఈ పది పన్నెండు సంవత్సరాల్లో కంపారిటివ్లీ మళ్ళీ వాళ్ళు మూవ్ అవుతుంది, ఓవరాల్గా షిఫ్ట్ అవుతుంది. ఈ ఓట్ బ్యాంకింగ్ పైన ఉన్నటువంటి ten to fifteen vote percentage of vote banking B J P నుంచి మళ్ళీ కాంగ్రెస్కి షిఫ్ట్ అవుతుంది. ఈ ఓట్ బ్యాంకింగ్ మేజర్ డిఫరెన్స్ తీసుకొస్తుంది.
ఇప్పుడు అక్కడ కాంగ్రెస్కు మళ్ళీ ఓటుని ఈ కూటమిలో చీల్చుకునే అవకాశం లేదా?
అంటే ప్రజలు ఇంతకుముందు అంటే ఇదే సార్ చెప్పింది, దీని ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు సర్వే కంపెనీస్ కూడా ఎక్కువ మంది ఫెయిల్ అయ్యేదానికి కారణం ఏంటంటే మీరు ఎవరు ఓటేస్తారంటే క్లారిటీగా మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు వాళ్ళు తెలిసిపోయి దాని తగ్గట్టుగా ఆన్సర్ ఎలా చెప్తారో, నా ఓటు దీనికి వేస్తే వేస్ట్ అయిపోతుంది, ఖచ్చితంగా దీనికి బలంగా గెలిచే పార్టీకే ఓటేద్దామని ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, జేజేపీ కావచ్చు, ఎల్ఎల్పీ పార్టీస్ కావచ్చు, లేదా బీఎస్పీ పార్టీ ఓట్ బ్యాంకింగ్ కూడా ఏది స్ట్రాంగ్గా అగెనిస్ట్గా నిలబడుతుందో ఆ మెజారిటీ ఓట్ బ్యాంకింగ్కే పీపుల్ అక్కడ మొగ్గు చూపుతున్నారు. అట్ the same time వాళ్ళకి కూడా ఒక రెండు వేలు మూడు వేలు ప్రతి నియోజకవర్గం వచ్చే ఆస్కారం ఉంది. కానీ మేజర్ మీరు చెప్పినటువంటి యాంటీ బీజేపీ ఓట్ బ్యాంకింగ్ వద్దనుకునే government anti incumbent vote banking అంతా కాంగ్రెస్కే మూవ్ అవుతుంది సార్, మెజారిటీ సెక్షన్.
ఇప్పుడు కేజ్రీవాల్ గారు జైలు నుంచి బయటకు వచ్చారు. రేపు ఆయన హర్యానా ఎన్నికలకు కూడా ప్రచారం చేయబోతున్నారు.
Correct correct
అది ఏమన్నా ఆపు అభ్యర్థులకి లాభించేటువంటి అవకాశం ఉందా?
అంటే డిలే అయిపోయింది సార్, డిలే అయిపోయింది. అంటే స్టార్టింగ్లో ఉంటే ఉంటే బాగుండేది. ఇప్పుడు అనుకున్న దానికంటే డిలే ఏంటంటే ఒకటి టైం ఫ్యాక్టరు లేట్ అవ్వడం, చాలా రోజుల వరకు కూటమి కట్టేదానికి వెయిట్ చేయడం, సీట్లు సర్దుబాటు కాకపోవడం, వీళ్ళు పది అడగడం, ఐదుకు రావడం, లేకపోతే వాళ్ళు ఇరవై ఎక్స్పెక్ట్ చేయడం ఆమ్ ఆద్మీ పార్టీ. సో ఈ విధంగా సీట్ ఎక్స్పెక్ట్ చేసిన లేట్ అయ్యేసరికి ఆల్రెడీ ఈ కాంగ్రెస్కి అది బలమైంది. సో కాంగ్రెస్ క్లారిటీగా ఒక నాలుగైదు సీట్లు మించి ఇచ్చేదానికి రెడీగా లేదు. వాళ్ళు అడిగినట్టు ఇరవై కానీ పాతిక సీట్లు లేదు, రెడీగా లేదు. కాబట్టి ఆ డిలే జరగడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బాగా నష్టపోయింది. ఇదే రిజిగ్నేషన్ ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారు ఒక couple of years back, three years back ఆల్టర్నేట్గా చేసి తిరుగుంటే ఎంతో కొంత పుంజుకునేదానికి ఆస్కారం ఉండేది.
అంటే.